Namaste welcome to new site చోరీకి గురైన సెల్ ఫోన్లను అనంతపురం జిల్లా ఎస్పీ మురళీకృష్ణ ఐపీఎస్ బాధితులకు అందజేశారు అనంతపురంలోని ఎస్పీ కార్యాలయంలో యాభై మూడు లక్షల రూపాయల విలువ చేసి రెండు వందల అరవై ఆరు మొబైల్ ఫోన్లను బాధితులకు అందించారు అనంతరం జిల్లా ఎస్పీగా చార్జ్ తీసుకున్న అనంతరం తొలిసారిగా మొబైల్ ఫోన్లను ఎస్పీ మురళీకృష్ణ అందజేశారు బిల్లులు లేని సెకండ్ హ్యాండ్ మొబైల్లను కొనకూడదని ఎస్పీ సూచించారు మొబైల్ ఫోన్లను దొంగిలించే వారిపై ప్రత్యేక నిఘా వేశామని ఎస్పీ హెచ్చరించారు ఇప్పటి వరకు దాదాపు పదిహేను పాయింట్ నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఆరు మొబైల్ ఫోన్లను బాధితులకు అందజేశామని తెలిపారు బస్టాండ్లోనూ రైల్వే స్టేషన్లలోనూ పబ్లిక్ ఏరియాల్లో మొబైల్ ఫోన్లను పర్సులను జాగ్రత్తగా ఉంచుకోవాలని ఎస్పీ మురళీకృష్ణ ఐపీఎస్ సూచించారు మనం ఇక్కడ మొబైల్స్ ఏవైతే ఉన్నాయో అవి మిస్ కావడం కానీ తస్కరించడం కానీ జిల్లా పరిధిలో జరిగినటువంటి వాటి మీద మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ అలాగే పోర్టల్ ద్వారా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ మేరకు మిస్ అయినటువంటి మొబైల్స్ని కానీ తస్కరించబడినటువంటి మొబైల్స్ని కానీ వాటిని ట్రేస్ చేసి ఎవరైతే బాధితులు ఉన్నారో పోగొట్టుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు ఇవ్వడం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఆర్గనైజ్ చేసుకోవడం జరిగింది దీనిలో ఈ దఫాలో టూ హండ్రెడ్ అండ్ సిక్స్టీ సిక్స్ మొబైల్స్ని మనం ట్రేస్ చేసి అవన్నింటిని కూడా బాధితులకు ఇవ్వడం జరుగుతుంది దీనిలో మిస్ అయినవి ఒక టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ వన్ మరియు ఒక ఫార్టీ ఫైవ్ మొబైల్స్ చోరీకి గురైనవిగా బాధ్యతలకు తెలియపరిచిన ఇన్ఫర్మేషన్ మీద మనం వాటిని చేయడం అనేటటువంటిది ట్రేస్ చేయడం అనేటువంటి జరిగింది ముఖ్యంగా అదర్ స్టేట్స్లో కూడా ఇవి ఉన్నవి ఐడెంటిఫై చేసుకొని అటు కర్ణాటకలో కానీ ఇటు తెలంగాణలో కానీ ఉన్న వాటిని కూడా మనం టీమ్స్ని పంపించి ట్రేస్ చేసి తీసుకొచ్చి వాళ్ళకి ఈరోజు ఇవ్వడం అనేటటువంటిది జరుగుతుంది సో మొబైల్ అనేటటువంటిది ఈరోజు చాలా ఇంపార్టెంట్ ఎలక్ట్రానిక్ గాడ్జెట్ అనేటటువంటిది అందరికీ తెలిసిన విషయమే సో దానిలో ఎంతో పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేటటువంటిది కూడా ఉంటుంది సో దానికి సంబంధించి బ్యాంక్ రిలేటెడ్ కానీ అదర్ ఇన్ఫర్మేషన్ కూడా సేవ్ చేసుకునే పరిస్థితి ఉంటుంది సో అంత ఇంపార్టెంట్ అయినటువంటి గ్యాడ్జెట్ని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఏంటంటే దానిని ఎడల ఆల్వేజ్ అప్రమత్తంగా ఉండాలి ఎప్పుడూ దాన్ని మిస్ చేసుకునే పరిస్థితి పోగొట్టుకునే పరిస్థితి ఉండకుండా జా తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి సో పొరపాటున ఎక్కడైనా మిస్ అయినటువంటి పరిస్థితి ఏదైనా ఉంటే దానిని ఇమీడియట్లీ మన జిల్లాలో ఉన్నటువంటి హెల్ప్ లైన్ నెంబర్ని కూడా ఒకటి పెట్టడం జరిగింది ఆ హెల్ప్లైన్ నెంబర్కి కాంటాక్ట్ చేసిన ఆల్రెడీ వివిధ మాధ్యమాల ద్వారా మనం ప్రజలకి అందుబాటులో ఉండడానికి ఏ విధంగా పోయిన మొబైల్ని పొందవచ్చు అనేటటువంటి దాని మీద సిఈఐఆర్ పోర్టల్ చేస్తున్నటువంటి విశేషమైనటువంటి ఆ పోర్టల్ ద్వారా కృషి అనేటటువంటిది ఒకటి ఉంది సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్గా ఆ ఎక్విప్మెంట్ ఉన్నటువంటి ప్రతి ఎక్విప్మెంట్కి ఉన్నటువంటి రిజిస్ట్రీ నెంబర్ ద్వారా దాన్ని ఇమీడియట్లీ బ్లాక్ చేయడం కానీ దానిలో ఉన్న డేటా టెఫ్త్ కాకుండా ఉండే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునే విధంగా చేయడంతో పాటు మన జిల్లాలో అంతకంటే ముందు నుంచి స్టార్ట్ చేసినటువంటి ఒక బాట్ ఉంది ఆ నుంచి కానీ చాట్బాట్కి కానీ లింకులు పంపించడం సైబర్ క్రైమ్ కానీ సంబంధించిన ఉంటే దానికి కూడా ఈ పంపించి ప్రజలకు దానిని అందుబాటులో ఉండే విధంగా ఈజీగా దానికి సంబంధించినటువంటి విషయాలని అవగాహన చేసుకొని దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని దానిలో ఎంటర్ చేసి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క మొబైల్స్ని త్వరగా త్వరితగతిన ట్రేస్ చేసుకునే విధంగా తగినటువంటి చర్యలు తీసుకునే విధంగా మనం ఏర్పాటు చేయడం